ఈ నెల ఇరవై నాలుగో తారీఖున విడుదల అవుతున్నటువంటి హరిహర వీరమల్లు సినిమా, పవన్ Pawan Kalyan గారు నటించినటువంటి ఈ హరిహర వీరమల్లు విజయవంతం చేకూరాలని ఈరోజు ఇక్కడ మోపిదేవి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానంలో ప్రార్థించడం. ఎందుకంటే చాలా కాలం తర్వాత Pawan Kalyan గారి మూవీ రిలీజ్ అవుతుంది. ఎప్పుడెప్పుడు ఆ సినిమా రిలీజ్ అవుద్దా అని చెప్పి ప్రతి ఒక్కరూ కూడా అభిమానులు కానీ సామా అందరూ కూడా ఈరోజు వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్న విషయం మనందరికీ కూడా తెలిసింది. కొద్దిగా సమయాన్ని కేటాయించుకుని ప్రతిరోజు ఒక రెండు గంటలకు మళ్ళీ సినిమాని పూర్తి చేసినటువంటి విషయం మనందరికీ కూడా తెలుసు. సినిమా మంచి విజయం చేకూర్చాలని, భగవంతుడి యొక్క ఆశీస్సులు దీనికి ఉండాలని చెప్పి ఈ రోజున ఇక్కడ ప్రార్థించడం జరిగింది. అదేవిధంగా రేపు సాయంకాలం చిరంజీవి Pawan Kalyan గారి అభిమాన సంఘం కూడా బైక్ ర్యాలీ కూడా అవనిగడ్డ నుంచి చల్లపల్లి వరకు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కార్యక్రమాన్ని కూడా విజయవంతం చేయాల్సిందిగా జన సైనికులను కూడా కోరుకుంటాం జరుగుతుంది ఈ సందర్భంగా. కనుక ఈ కార్యక్రమాలని విజయవంతం చేసి ఆ సినిమాని కూడా ప్రతి ఒక్కరు కూడా ఆదరించాలని చెప్పి ఈ సందర్భంగా ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటాను.